నా పేరు కాటల్ చార్లీ. నేను ఏపీ బహుజన్ జేఏసీ గౌరవ అధ్యక్షులుగా పనిచేస్తున్నా. ఈరోజు ఏపీ బహుజన్ జేఏసీ 3 సంవత్సరాలు నింపుకొని 4వ సంవత్సరంలో అడుగుపెట్టిన సందర్భంగా ఏపీ బహుజన్ జేఏసీ ఆఫీసులో జెండా వందనం చేసి మరి ఎంతో ఘనంగా ఒక కార్యక్రమాన్ని చేయడం అనేది జరిగింది. ఏపీ బహుజన్ జేఏసీ ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో కులమతాలకు అతీతంగా ఎక్కడ ఎవరికి ఎటువంటి అన్యాయం జరిగినా దాన్ని సాధ్యమైనంత వరకు దాన్ని మంచిగా ఆ యొక్క సమస్యను ఎదుర్కొని వాళ్ళకి మంచి చేసే విధంగా పనిచేయటమే ఏపీ బహుజన్ జేఏసీ యొక్క ముఖ్య ఉద్దేశం. అదే కాకుండా కష్టంలో ఉన్నవారిని ఆదుకోవటం, పేదలను, బడుగు బలహీన వర్గాల వారిని, అలాగే కులమతాలకు అతీతంగా పేదలుగా ఉండి కష్టాల్లో ఉన్నవారిని ప్రతి ఒక్కరిని కూడా మేము మాకు చేతనైన సహాయం చేస్తూ ఆ యొక్క సమస్యలను పరిష్కరించే విధంగా నడుచుకోవటమే ఏపీ బహుజన్ జేఏసీ యొక్క ఉద్దేశం. కావున ఈ కుటుంబంలో మరి ఒక్కరుగా ఈ యొక్క ఏపీ బహుజన్ జేఏసీ ఏర్పడి ఈవేళ వందలాదిగా ఎదిగి ఎన్నో సమస్యలను పరిష్కరించే పరిస్థితిలో ఏపీ బహుజన్ జేఏసీ ఉండటం అనేది మాకు గర్వకారణంగా ఉంది. ఈ ఏపీ బహుజన్ జేఏసీ యొక్క ఉద్దేశాలను గౌరవించి ఈ కుటుంబంలో జాయిన్ అయి మీ వంతు సహాయం చేస్తూ మరెంతోమందికి సహకరించే విధంగా, సమస్యలు పరిష్కరించే విధంగా ఉండటానికి మరెంతోమంది ఈ ఏపీ బహుజన్ జేఏసీలో జాయిన్ అయ్యి మరి బాధ్యతలు తీసుకొని తగిన సహాయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఏపీ బహుజన జేఏసీ నాయకత్వం, ఏపీ బహుజన జేఏసీ నాయకత్వం, ఏపీ బహుజన జేఏసీ నాయకత్వం, ఏపీ బహుజన జేఏసీ నాయకత్వం.
సందర్భంలో ఇక్కడికి విచ్చేసిన అతిరథ మహారథులైనటువంటి జేఏసీ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక జై భీములు తెలియజేసుకుంటూ నేను ముగిస్తున్నాను.
నా పేరు Kona Joseph, Andhra Pradesh Bahujan joint action committee state ప్రెసిడెంట్గా ఈ అసోసియేషన్ ముందుకు తీసుకెళ్తున్నాం. మరి ఈరోజు మా జాయింట్ యాక్షన్ కమిటీ 3 సంవత్సరాలు పూర్తి చేసుకుని 4వ సంవత్సరాలు అడుగు పెడుతున్న సందర్భంగా ఈ భీమవరం మహాపట్నంలో జేఏసీ ఆఫీస్ వద్ద మా లోగోని, మా జెండాని కూడా ఆవిష్కరించడం జరిగింది. మరి ఏపీ బహుజన జేఏసీ ముఖ్య ఉద్దేశం మరి ఎన్నో స్వచ్ఛంద కార్యక్రమాలని చేస్తూ మరి ముందుకు తీసుకెళ్ళడం అనేది దీని ముఖ్య ఉద్దేశం. రాబో రోజుల్లో మరి మరింత దీన్ని బలోపేతం చేసి మరి ఆంధ్ర రాష్ట్రంలో కాకుండా పొరుగు రాష్ట్రాల్లో కూడా దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మేము కృషి చేస్తామని కూడా ముందుకు తీసుకెళ్తున్నాం. మరి ముఖ్యంగా మరి రాష్ట్రంలోను గ్రామాల్లోనూ మరి పల్లెల్లో ఉన్న అంబేద్కర్ విగ్రహాలన్నింటినీ కూడా మరి రక్షణ కావాలని కోరుతున్నాం. మరి చాలా విగ్రహాల మీద మరి కొంతమంది మరి దౌర్జన్యం చేసి విగ్రహాలను ధ్వంసం చేస్తున్నారు. దాన్ని మేము ఖండిస్తున్నాం. మరి దీనిపైన ప్రభుత్వం కూడా స్పందించి వెంటనే ప్రతి అంబేద్కర్ స్టాట్యూ దగ్గర కూడా సీసీ కెమెరాలను ఏర్పాటు చేయాలని కూడా మా జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఎవరికైనా కానీ ప్రాణాపాయ స్థితిలో ఉన్న ఎవరైనా ఉంటే మా ఏపీ బహుజన్ జేఏసీకి టోల్ నెంబర్ ఫ్రీ చేస్తే మేము ఫ్రీగా వాళ్ళకి మరి బ్లడ్ డొనేట్ చేస్తామని కూడా మనం తెలియజేస్తూ, ఈ రాబో రోజుల్లో మరి ఈ సంవత్సరంలో కొన్ని లక్షల మరి చెట్లు నాటాలని కూడా మాకు ఒక నిర్ణయం తీసుకున్నాం. మరి చెట్లు నాటడం వల్ల మరి ఆక్సిజన్ కూడా ఉత్పత్తి చేసి మరి పర్యావరణాన్ని కూడా రక్షించడానికి మరి ఎంతో వీలుంటుందని కూడా దానిపైన కూడా మేము ప్రత్యేక దృష్టి పెట్టాం. కాబట్టి మొక్కలు నాటే కార్యక్రమాన్ని కూడా ఈ వర్షాలు పడంగానే మేము స్టార్ట్ చేస్తామని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. అందరికీ జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
ఈరోజు ఏపీ బహుజన్ జేఏసీ ఆవిర్భించి 3 సంవత్సరాల్లో దిగ్విజయంగా పూర్తి చేసుకుంది. ఈ 3 సంవత్సరంలో ఎన్నో కష్టాలు, ఒడిదుడుకులు, శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు చాలానే మా వెంట వచ్చాయి. వాటినన్నీ అధిగమిస్తూ ముఖ్యంగా ఈరోజు ఇక్కడ నుంచున్న ప్రతి ఒక్కరూ చెప్పాలంటే నా వెనక ఉన్న రమేష్ బాబు గారు, నా వెనక నాతో ప్రారంభమైన తర్వాత నా వెనక ఈయన, ఆ తర్వాత బాలకృష్ణ, అలాగా 1 by 1 అలాగా నడుచుకుంటూ వచ్చిన సందర్భంలో మా స్టేట్ ప్రెసిడెంట్ గోనా జోసెఫ్ గారు వచ్చిన తర్వాత ఈ జేఏసీ మరొకటి ముందుకేసి ఇంకా అనేక సంక్షేమ కార్యక్రమాలు, అనేక మరి సహాయత కార్యక్రమాలు చేయడంలో చాలా ముందున్నాం. అదేవిధంగా మరొక అడుగు ఏంటంటే కాటన్ స్టాన్లీ గారు, ఈదిరావు గారు లాంటి ముఖ్యమైన నాయకులు ఈ జేఏసీలో జాయిన్ అయిన తర్వాత, అంటే ఎవరు దీంట్లో జాయిన్ అయినా వారి ప్రోత్సాహంతో ప్రతి కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్తూ ఉన్నాం. అలాగే అశోక్ గారు, జాన్సన్ గారు, మా వైస్ ఉపాధ్యక్షులు, వీరందరూ కూడా మాకు ఎప్పుడు కూడా వెనకాల నుండి ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళిన సందర్భం. అలాగే ఇక్కడున్న నాయకులందరూ ఉన్నారు. ఇక్కడ ముఖ్యంగా ఆదం గారు అయితే ప్రతి కార్యక్రమంలో ఆయన వంతుగా ఆయన సహకారం చేస్తూ మమ్మల్ని నడిపిస్తున్నారు. అలాగే సంపత్ అన్న మరి ఎక్కడి నుంచో అత్తు నుంచి కూడా ప్రతి కార్యక్రమంకి అటెండ్ అవుతూ మమ్మల్ని నడిపిస్తున్న విధానం. అలాగే మా బావగారు కమలాకర్ గారు, మరి ఆయన వేరే ఆ సంస్థలు ఉంటూ మా దాంట్లోకి వచ్చిన తర్వాత ప్రతి కార్యక్రమం ముందు నుంచి నడిపిస్తున్న విధానం.
అంటే ప్రతి ఒక్కరు దీంట్లో ఉన్న ప్రతి ఒక్కరు పాత్ర కీలకమైన పాత్ర నేను భావిస్తున్నాను, సంబోధిస్తున్నాను. ఇక్కడ చాలామంది రాకపోవచ్చు, రాకపోయినప్పటికీ ఈరోజు నా ఒక్కడి వల్ల ఏమీ కాదు, కాలేదు కూడా. అందరి సహాయం, ప్రతి ఒక్కరు సహాయమే, ప్రతి ఒక్కరు ఆర్థిక సహాయమే. అంటే మా సభ్యుల్లో ప్రతి ఒక్కరూ నన్ను ముందు నడిపిస్తున్న విధానమే ఈరోజు జేఏసీ ఈ స్థితికి, అంటే ఒక సంస్థకి ఒక జెండా, ఒక రంగు, ఒక లోగో ఉందంటే అది కేవలం జేఏసీకే సాధ్యమైందని చెప్తున్నాను. కొన్ని లక్షలు, సుమారు 23 లక్షల రూపాయలు మా సొంత డబ్బు పెట్టి మేము దీన్ని నడిపించాం. చదువుకున్న వారికి ఆర్థిక సహాయం చేసాం. కాకినాడలో దళితులు చంపేస్తే అక్కడ కూడా వెళ్ళాం. అలాగే ఇలాంటి అంటే చాలా చోట్ల కైకలూరు దగ్గర ఒక ఊర్లో దళితులు చంపేస్తే అక్కడికి వెళ్ళాం. ఆ ఫ్యామిలీకి ఉద్యోగం ఇప్పించాం. 4 లక్షలు స్పాట్లో 4 లక్షలు ఇప్పించి తర్వాత 4 లక్షలు మొత్తం 8 లక్షలు ఎగరేసే స్థితికి వచ్చామంటే అది మా జేఏసీ చేసిన సభ్యుల యొక్క కృషి. కనుక ఇక్కడ నేను ప్రతి ఒక్కరిని పేరు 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 చెప్పున ప్రతి ఒక్కరిని నేను అభినందిస్తున్నాను. ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన వారందరి మళ్ళీ నేను ఒకసారి మళ్ళీ తీద్దాం. మేము త్వరలో బ్రోచర్ కూడా గతంలో రిలీజ్ చేసాం, మళ్ళీ ఈ సంవత్సరం రిలీజ్ చేస్తాం. మేము ఒక డైరీ రిలీజ్ చేసాం. అంటే చాలా పటిష్టమైన స్థితిలో ఈ జేఏసీ ముందుకెళ్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే మాకు స్త్రీలు దీనికి అలంకారంగా ఉన్నారు. స్త్రీలు సుమారు 20 మంది సభ్యత్వం తీసుకున్న స్త్రీలు ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడ మాతో పాటు ఈ రోజున మరి జేఏసీ మహిళా కోఆర్డినేటర్ అలీషా మేరీ గారు, జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ గారు రాహిల్ గారు తదితరులు ఈరోజు పాల్గొన్నారు. చాలామంది రాలేదు. మంగ గారు, ప్రమీల గారు, సునీత గారు, అలాగే సత్యవేణి గారు, శాంతకుమార్ గారు, వీళ్ళందరూ చాలామంది ఈరోజు మన దగ్గరికి రాలేదు. వారందరూ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ప్రోత్సాహమే ఈ జేఏసీ ముందుకు తీసుకెళ్తుంది. నేను ఏ ఒక్కరంగానే ప్రతి ఒక్కరి సహాయము, ఆర్థిక సహాయము, అన్ని సహాయాలు ముందు తీసుకెళ్తుంది. ముఖ్యంగా ఇందాక మా సోదరుడు ప్రెసిడెంట్ గారు చెప్పారు, గతంలో బ్లడ్ డొనేషన్ చేసాం, చాలా చేసాం, చాలా. అయితే ఈ సంవత్సరం త్వరలో మన జేఏసీ సభ్యుల సమక్షంలో మేము ఐ టెస్టులకు సంబంధించి, ఆపరేషన్ సంబంధించి ఒక కార్యక్రమం కూడా మరి ఎల్వి హాస్పిటల్ వారితో సంప్రదించి త్వరలో కార్యక్రమం కూడా చేపడతాం. ఎవరికైతే మరి కళ్ళకు సంబంధించిన వైద్యం కావాలో ఆ వైద్యం ఏర్పాటు చేస్తూ ఆపరేషన్ కూడా ఉచిత ఆపరేషన్ చేయించడానికి మేము త్వరలో ఒక కార్యక్రమం కంకణం కట్టుకోబోతున్నాం. కనుక జేఏసీ సేవా కార్యక్రమాలు, ఉద్యమ కార్యక్రమాలు, ఆర్థిక సాంఘిక కార్యక్రమాలు, సామాజిక కార్యక్రమాలు చేయడంలో ముందుంటుందని, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో ఎప్పుడు నా వెన్నుండి నడిపిస్తున్న జేఏసీ సభ్యులు ప్రతి ఒక్కరికి, నేను ఇక్కడికి వచ్చిన వారి పేర్లు మాత్రమే చెప్పాను.
జార్జ్ గారి పేరు కూడా అన్ని పేరు చెప్పడం జరిగింది. ఇంకా రాని వాళ్ళు చాలా ఉన్నారు. వారందరూ కూడా ఇక్కడ రాని ప్రతి ఒక్కరికి, జేఏసీ సభ్యులకి ప్రతి ఒక్కరికి పేరు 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 చెప్పున ప్రతి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మాకు గతంలో ఆర్డీఓ గారు మరి దాసిరాజు గారు కూడా ఎడ్యుకేషను సంబంధించి పూర్ పీపుల్స్ ఎవరు ఉంటే సహాయం చేయమని 25,000 రూపాయలు కూడా గతంలో డొనేట్ చేశారు. వారికి కూడా ఇందు మూలంగా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మా గతంలో సాయం చేసిన వారు చాలామంది మా సభ్యుల్లో ఉన్నారు. వారందరికీ పేరు పేరు చెప్పున నా ప్రత్యేక ధన్యవాదాలు జేబీఎంలు తెలియజేస్తూ ఏపీ ముఖ్యంగా మా వైస్ ప్రెసిడెంట్లు ఇద్దరు బయట ఉన్నారు, అశోక్ గారును జాన్సన్ గారు, అలాగే మరొక ముఖ్యమైన ఉపాధ్యక్షులు రమేష్ బాబు గారు.
జై భీమ్.
వీళ్ళందరూ అంటే నేను ఒక్కరి గురించి చెప్పలేను, ఒక్కరి గురించి చెప్పాలంటే ఒక రోజు పడుతుంది. అంత నన్ను నడిపించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you. జై భీమ్, జై ఏపీ బహుజన్ జేఏసీ.
జై భీమ్. జై ఏపీ బహుజన్ జేఏసీ.
ఈరోజు మన ఏపీ బహుజన్ జేఏసీ స్థాపించి 3 సంవత్సరాలు పూర్తయ్యి 4వ సంవత్సరంలో నూతనంగా అడుగు పెడుతున్నట్టు మన జేఏసీ సభ్యులందరికీ కూడా జేఏసీ తరఫున అందరికీ జై భీములు. ఈ 3 సంవత్సరాలు కూడా మనకి ఎన్నో అద్భుతమైన కార్యాలు మన జేఏసీ పెద్దలైనటువంటి వారు ఎన్నో సమస్యలను ఎదుర్కొని ప్రతి ఒక్కరికి సాయం చేస్తూ ఎక్కడ ఎటువంటి పరిస్థితిలోనైనప్పుడు కూడా మేమున్నామని నిలబడి ఎంతో ఆర్థికంగా గాను సమస్యలకు పరిష్కారంగా గాను నిలబడి ఎన్నో సమస్యలను ఎదుర్కొని ఉన్నటువంటి మన జేఏసీ సభ్యులందరూ కూడా మరొకసారి జై భీములు తెలియజేసుకుంటున్నాను. ఇక 4వ సంవత్సరంలో కూడా ఇటువంటి విషయాలు, ఇటువంటి కార్యక్రమం మరెన్నో జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ state coordinator G Mary Alisha.